శ్రీమాత్రే నమః. 8 సౌభాగ్య స్థానాలు. ఈ 8 సౌభాగ్య స్థానాలను పొరపాటున కాళ్ళతో తాకడం కానీ, కాళ్ళతో తన్నడం కానీ, నోటితో తిడటం కానీ, నిందించడం కానీ, విమర్శించడం కానీ చేస్తే అట్టి వారు ఉత్తర జన్మందు అమ్మవారి అనుగ్రహాన్ని కోల్పోతారు. ఆ 8 స్థానాలు ఏంటో చూద్దాం. ముందుగా చెరుకు ముక్కలు. చెరుకు ముక్కలు అమ్మవారికి ప్రీతికరం, అలాగే విఘ్నేశ్వరికి ప్రీతికరం. రెండవది తాటి చెట్టు, మూడవది రూపుమారిన పాలు లేక పెరుగు, నాలుగవది ఉప్పు. ఉప్పును నోటితో తిడటం కానీ కాళ్ళతో తన్నడం కానీ పొరపాటున చేయకూడదు. 5 అణువులు, 6 ఎరుపు రంగు పూలు, 7 జీలకర్ర, 8 ధనియాలు. ఈ 8 సౌభాగ్య స్థానాలు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.